రెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. దాంతో పాటుగా విద్యా, ఉద్యోగ, రాజకీయ అవ అవకాశాల్లో భాగంగా పదిహేడు అంశాలపైన ఒక సుదీర్ఘమైన ఆ, ఆ రోజు ఇప్పుడున్నటువంటి పీసీసీ అధ్యక్షుడు ఆ రోజు సభాధ్యక్షుడు చేసిండు. పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ పేరు మీద ఒక డిక్లరేషన్ ఫామ్ చేసిర్రు, కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు. మేము ఏమంటున్నామంటే బీసీలకు ఏదైతే పదిహేడు అంశాలపైన మేము అధికారంలోకి వస్తే ఈ పదిహేడు అంశాలు మేము బీసీలకు చేస్తామని ఏదైతే డిక్లరేషన్ చేసిరో దానిలో భాగంగానే ఈరోజు ఏమంటారు, అదే కామారెడ్డిలో బీసీల విజయోత్సవ సభ వాళ్ళు పెట్టాలనుకుంటారు. మేము ఒక్కటే దాని విజయోత్సవ సభ పెడుతురు కాబట్టి దానికన్నా ముందుగా బీసీలంతా ఏమనుకుంటారో వాళ్ళకి తెలియజేసే ప్రయత్నమే ఈ ఈ మీటింగ్ పెట్టినాం. దానిలో భాగంగా మేము ఒక్కటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరు పార్టీ పరంగా కాదు, ఈ చట్టపరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేసినాకనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని క్లియర్గా చెప్తా ఉన్నాం. దానిలో భాగంగానే మేము ఏమంటున్నామంటే రాష్ట్రంలో వీళ్ళు ఏమనుకుంటారు, దాదాపు పద్దెనిమిది నెలలు అయింది, ఆ కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు ఆగిపోయినాయి, దాన్ని నెపం పెడతా ఉన్నారు. మేము అంటా ఉన్నాం ఈ పక్క రాష్ట్రంలో మీరు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండున్నర సంవత్సరాలుగా ఎలక్షన్ లేదు. ఇక్కడ మహారాష్ట్ర చూసుకుంటే వాళ్ళు అధిక బీజే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి మహారాష్ట్ర చూసుకుంటే ఏడు సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. కాబట్టి దీనిలో కొంపలు మునిగేది ఏం లేదు. మీరు కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, బీసీలకు చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరడం జరిగింది. మేము ఒకటే ఒకటే క్లియర్గా ఏం చెప్తున్నామంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఇదొక్క నలభై రెండు శాతం మాత్రం కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. అది నైన్త్ షెడ్యూల్లో పెడితేనే చట్టపరంగా రిజర్వేషన్లు వస్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు. అది కాకుండా మీరు ఏదైతే డిక్లరేషన్లో దాదాపుగా పదిహేడు అంశాలు ఉన్నాయి కదా, స్థానిక సంస్థల్లో కాకుండా ఇప్పుడు మీరు కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తున్నారు, దానిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మీరే పెట్టొచ్చు కదా. దానిలో ఎవరితో అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వంతో అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ముఖ్యమంత్రి గారు ఒక సంతకం పెడితే ఇచ్చిన వందల నలభై రెండు కార్పొరేషన్లు బీసీలకు ఇస్తే అయిపోయా. ఇప్పుడు అదే మీ పార్టీ సిద్ధాంతం అయితే ఈ పదిహేడు మంది ఎమ్మెల్యే మంత్రులు ఉన్నారు కదా, ఉన్న దాంట్లో సగం అదే నలభై రెండు శాతం బీసీలకు ముగ్గురే ముగ్గురు ఇచ్చిర్రు. ఇప్పుడు మంత్రి పదవి అవకాశం ఇవ్వండి. అది కాకుండా ఇప్పుడు సివిల్ కాంట్రాక్టులు ఉన్నాయి, ఆ కా ప్రైవేట్ కాంట్రాక్టుల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు. దానిలో మీరు మీరు చేసేదే కదా. ఇది కాకుండా బీసీలకు సప్లాన్ పెడతామన్నారు. బీసీలకు సప్లాన్ పెట్టడానికి మీ చేతిలోనే ఉంది, వాళ్ళు ఎవరి చేతిలో లేదు.